Hi hello welcome to G R T V. K T R గారి సిట్ విచారణలో భాగంగా brsv రాష్ట్ర ఉపాధ్యక్షులు thunga balu గారిని ముందస్తు అక్రమ arrest చేసిన పోలీసులు. ఈ తెల్లవారుజామున అక్రమ arrest ను ఖండిస్తూ thunga balu మాట్లాడుతూ కాంగ్రెస్ అవినీతి కుంభకోణాలు బయట పెట్టినందుకు, వాటాలు, కమిషన్లు, పంచాయతీ గురించి మాట్లాడినందుకు ఈరోజు సిట్ అంటూ రాజకీయ కక్ష సాధింపు పాల్పడుతున్నారు. ముఖ్యమంత్రి దోపిడీని బయట పెట్టినప్పుడల్లా ఓ ఎంక్వైరీ అంటారు, లేకుంటే ఓ కమిషన్ అంటారు, ఇప్పుడు సిట్ అంటున్నారు. గతంలో కాళేశ్వరం కమిషన్ ముందు పిలిచి పైశాచిక ఆనందం పొందారు. ఇప్పుడు మరోసారి సిట్ విచారణ అంటూ మానసిక ఆనందం పొందుతున్నారు. Land scam, power scam, Godavari Krishna నీళ్ల డైవర్షన్ స్కామ్, నల్లమల సాగర్ విషయంలో బాబుతో చేసుకున్న చీకటి ఒప్పందం, ఇప్పుడు బొగ్గు స్కామ్. అంటే మీ కుంభకోణాలు బయట పెడితే విచారణకు పిలుస్తారా? రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది డైరెక్షన్ పాలిటిక్స్ కాదా? దండుపాళ్యం ముఠా లెక్క మారి రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని మాట్లాడినందుకు వెంటనే సిట్ నోటీసులు వచ్చాయి. ప్రతిపక్షంగా మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని దద్దమ్మ సర్కారు డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడ్డం సిగ్గుచేటు. బొగ్గు స్కామ్ లో బామ్మర్ది సహా రేవంత్ బండారం బయట పెట్టేసరికి నోట మాట రాక సిట్ పేరిట పోలీసులను ఉసుగొల్పిండు. మీడియాను, ప్రజలను డైవర్షన్ చేసే ప్లాన్ వేశాడు. నీవెన్ని కపట నాటకాలు ఆడినా, అక్రమ కేసుల పేరిట ఎన్ని డ్రామాలు చేసినా నిన్ను వదిలిపెట్టేది లేదు రేవంత్ రెడ్డి అని అన్నారు thunga balu.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.